రజక వృత్తిదారులకు ఇస్తామన్న రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు, కల్లూరు మండల కమిటీల సమావేశం జిల్లా కార్యాలయం ఐలమ్మ కార్యాలయం నందు కల్లూరు మండల కార్యదర్శి పర్ల సుంకన్న అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్, ఉపాధ్యక్షుడు శేఖర్ బాబు, కర్నూలు న్యూ సిటీ అధ్యక్షుడు సి రాముడు మాట్లాడుతూ, ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా మహాసభలు మార్చి ఇరవై రెండవ తారీఖు కోడుమూరులో జరిగే ఆరవ జిల్లా మహాసభలను కల్లూరు, కర్నూలు మండలంలో ఉండే రజక వృత్తిదారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. జీవో నెంబర్ ఇరవై ఏడు ప్రకారం వివిధ ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న దోబీ పోస్టులను భర్తీ చేసి రజక కుటుంబాల్లో ఉన్న యువతి యువకులకు ఉపాధి కల్పించాలని వారన్నారు. రజక కార్పొరేషన్కి కనీసం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి కార్పొరేషన్ ద్వారా తొంభై శాతం సబ్సిడీతో ప్రతి రజక కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని, పట్టణ కేంద్రంలో నూతన దోబిఘాట్లను ఏర్పాటు చేయాలని, జీవో నెంబర్ ఆరు ప్రకారం కలెక్టర్లు చైర్మన్లుగా రజక సంక్షేమ కమిటీలు ఏర్పాటు చేసి రజకుల సమస్యలు చర్చించాలని, ఇల్లు లేని రజక వృత్తిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టి ఇవ్వాలని వారన్నారు.
మనం ఎందుకు ఏ కర్తవ్యాలను అమలు చేయడం చేశాము, ఏ కర్తవ్యాలు అమలు చేయలేకపోయాము, భవిష్యత్ కర్తవ్యాలను తీసుకొని ఈ జిల్లాలో ఉద్యమ కేంద్రంగా కోడుమూరు కాబోతా ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు రజక వృత్తిదారులకి గతంలో కేటా ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం రజక వృత్తిదారులకి ఇచ్చిన వాగ్దానాన్ని అమలుపరచడం తొమ్మిది నెలల కాలం విఫలం చెందింది. కాబట్టి ఆ మహాసభలో చర్చించడానికి అన్ని మండలాల ప్రతినిధులు హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో రజక వృత్తిదారుల పట్ల, రజక సామాజిక పట్ల ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సౌత్ తల్లి ప్రేమని చూపిస్తా ఉన్నాయి. రాజ్యాధికారంలో మనకు వాటా లేకుండా పోతా ఉన్నాయి. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లని అమలు నోచుకోవడం లేదు. ఏదైతే మొన్న ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ లో బీసీ సంక్షేమం కొరకు బడ్జెట్ కేటాయించిన దాన్ని రజక సంక్షేమం కొరకు ఎంత బడ్జెట్ కేటాయించారో ఇప్పుడు దాకా విధానాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి కానీ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి కానీ, ఏదైతే రజక కార్పొరేషన్ కి మన జిల్లా నుంచి చైర్మన్ గా ఉన్నటువంటి చైర్మన్ గారు కానీ విధానాలు ఇక్కడ కూడా ప్రకటించలేదు. ఎందుకంటే జనాభాలో దామాష ప్రకారం మనకి వాటా కావాలి.